పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. రాజకీయాలు చెప్పినదే మీడియానా? అంటే వాళ్ళు చెప్పేవన్నీ చేస్తే మీడియా అయిపోతుందా? అధికారులకు రాజకీయాలకు అనుకూలంగా ఉంటే మీడియానా? లేకపోతే ఇబ్బందులు పెడుతున్నట్టేనా? సోషల్ మీడియా ముసుగులో అంటూ ఎందుకు మీడియాపై దాడి? నేతల లొసుగులకు సోషల్ మీడియా ముసుగు. ఏది జర్నలిజం? ఎవరు జర్నలిస్టులు? మీడియా అంటే ఏమిటి? మీడియాకు నిర్వచనం ఏమిటి? ఎవరెవరు మీడియా కిందికి వస్తారు అనే అంశాల మీద చాలా రోజులుగా చర్చ జరుగుతుంది. తాజాగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శాసనసభ వేదిక నుండి జర్నలిస్టులు ఎవరో నిర్వచించండి అని జర్నలిస్టుల పెద్దలను కోరిన తర్వాత కొందరు ప్రముఖులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అపరిమితమైన స్వేచ్ఛ ఏ మీడియాకు ఉండదనే మాట అందరూ చెప్తున్నారు. అయినా సరే జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. సమాజంలో ముఖ్యంగా స్త్రీల పట్ల జరుగుతున్న దుష్ప్రచారం వ్యక్తిత్వ హననం మీడియాగా చలామణి అవుతున్న సోకాల్డ్ సోషల్ మీడియాలోనే ఎక్కువగా జరుగుతుంది. గత వారం చెన్నైలో జరిగిన ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ జాతీయ కార్యవర్గ సమావేశాలను జ్యోతి వెలిగి ప్రారంభించిన ప్రముఖ సినీ నటి, సామాజిక కార్యకర్త, ఏఐఏడిఎంకే నాయకురాలు గౌతమి మీడియాకు మీడియాగా చలామణి అవుతున్న సోషల్ మీడియాకు ఉన్న తేడాను అద్భుతంగా వివరించారు. రోజు పొద్దున్నే లేస్తే పళ్ళు తోముకున్న దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు వ్యక్తిగత జీవితంలో జరిగే విషయాల దగ్గర నుంచి మొదలుపెట్టి ఏది పడితే అది మాట్లాడడం, రాయడం చేస్తున్న ఒక వేదికకు మీడియాని ఎలా అంటారు? ఒక సమాచారాన్ని సేకరించి దానిలోని నిజానిజాలను తరచి చూసి క్షుణ్ణంగా పరిశీలించి వాస్తవాలను నిగ్గు తేల్చి పత్రికల్లో ప్రచురించి ప్రజలకు సమాచారాన్ని చేరవేసేది జర్నలిజం అవుతుంది తప్ప నోటికి ఏది వస్తే అది మాట్లాడడం, మెదడుకు ఏది తోస్తే అది రాసేసి జనం మీదికి వదలడం జర్నలిజం కాబోదు. దీని గురించి మీరంతా ఈ రెండు రోజుల సమావేశాల్లో చర్చించి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉందని ఆమె సూచించారు. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అధికారంలో ఉన్న రాజకీయ పక్షం గొడుగు కింద కూర్చొని ఒక ప్రబుద్ధుడు మీడియా పేరిట మాజీ ముఖ్యమంత్రి మీద, ఆయన భార్య పిల్లల మీద చేసిన దుర్మార్గమైన వ్యాఖ్యలు శరవేగంగా ప్రచారంలోకి వచ్చాయి. ఆ మనిషి ఒక యూట్యూబర్. అతను ఈ మాటలు మాట్లాడింది మరొక యూట్యూబర్ ఛానల్లో. అతనికి కానీ ఆ యూట్యూబ్ ఛానల్ కానీ మీడియాని చెప్పుకునే అర్హత లేదు. ఆంధ్రప్రదేశ్లో అధికార పక్షానికి ఓ వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థ ఇటువంటి పలు యూట్యూబ్ ఛానల్ను, ఈ ప్రబుద్ధుడి వంటి పలువురు యూట్యూబర్లను పెంచి పోషిస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒక అధికార పక్షమే మాత్రమే చేస్తుందనడానికి కూడా లేదు. ఈ జాడ్యం దేశంలోని పలు రాజకీయ పక్షాలకు అంటుకొని చాలా కాలమైంది. తనను వ్యతిరేకించే రాజకీయవేత్తలను నిందించడానికి, నీచంగా చిత్రీకరించడానికి, పలుచన చేయడానికి, అపఖ్యాతి పాలు చేయడానికి చాలా రాజకీయ పక్షాలు ఇదే పనిచేస్తున్నాయి. ఇటీవలే హైదరాబాద్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన కుటుంబం మీద అవాకులు చవాకులు పేలిన వ్యక్తి మాటల్ని ప్రసారం చేసిన ఇద్దరు మహిళల అరెస్టు సందర్భంగా రాజకీయ పక్షాలు ఎలా కోట్లాది రూపాయలు ఖర్చు చేసి సోషల్ మీడియా పేరుతో లెక్కలేనన్ని యూట్యూబ్ ఛానల్ను, యూట్యూబర్లను పెంచి పోషిస్తున్నాయో మనం మాట్లాడుకున్నాం. వీళ్ళంతా యూట్యూబ్లో ఇన్ఫ్లుయెన్స్ పేరిట, జర్నలిస్టులనే పేరిట రాజకీయ నాయకుల ప్రయోజనాలను కాపాడేందుకు ఒక చిన్న క్యాబిన్, ఒక కెమెరా సిద్ధం చేసుకుని రంగంలోకి దిగిపోతున్నారు. మరికొంతమంది మరింత అసభ్యమైన భాష, కంటెంట్ వాడుతూ గాసిప్స్, రెచ్చగొట్టే సమాచారాలతో సమాజంలో మతాలు, కులాలు, మనుషుల మధ్య ఘర్షణకు కూడా కారణమవుతున్నారు. ఈ ధోరణిని నియంత్రించాలనే విషయంపై రాజకీయ పక్షాలని కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ మొత్తం వ్యవహారంలో అప్రతిష్ట పాలవుతున్నది, పరువు పోగొట్టుకుంటుంది రాజకీయ పార్టీలే కాబట్టి వాళ్ళే కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటుంది. ఇది సాధ్యమయ్యే పనిలా కనిపించడం లేదు. తమ ప్రత్యర్థులను నీచంగా చిత్రీకరించడానికి, వారిని ముఖ్యంగా వారి కుటుంబ సభ్యులను అప్రతిష్ట చేయడానికి, ముఖ్యంగా స్త్రీలను కించపరచడానికి జరుగుతున్న ఈ ఘోరాన్ని ఆపడానికి ఎవరూ ముందుకు రావడం లేదు, ఆలోచించడం లేదు. ఇలాంటి జాడ్యం ఇటీవల ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి భార్య బిడ్డల గురించి అసభ్యకరంగా మాట్లాడిన యూట్యూబర్ ఒకటికే పరిమితం కాలేదు. ముఖ్యంగా స్త్రీలను పలుచన చేసి మాట్లాడే హక్కు తమకు సంపూర్ణంగా ఉందని చాలామంది రాజకీయ నాయకులు అనుకుంటూ ఉంటారు. భాష కొంచెం అటు ఇటుగా ఉన్నా భావం మాత్రం అంతిమంగా స్త్రీలను కించపరచడం, వారి నైతికతను సంబంధించిన అంశాల మీద దిగజారుడు మాటలు మాట్లాడడం పరిపాటిగా మారింది. ఫలానా నాయకుడి కుటుంబాలకు చెందిన మహిళలపై అసభ్యంగా మాట్లాడడం, గాసిప్స్ ప్రచారం చేయడం ద్వారా ఆ రాజకీయ నాయకుడిని మానసికంగా, నైతికంగా ఘోరంగా అవమానించి దెబ్బ కొట్టడం వారి వ్యూహం. నేరుగా ఆ నాయకుడిని విమర్శించలేని స్థితి ఉన్నప్పుడల్లా వాళ్ళ కుటుంబ సభ్యులపై పడతారు. స్త్రీలను పురుషాధిపత్య సమాజం ఇండిపెండెంట్ వ్యక్తులుగా చూడరు. పితృస్వామ్యం వాళ్ళని పురుషుడి ఆస్తిలో భాగంగా పరిగణిస్తుంది. ఇది అత్యంత సున్నితమైన వ్యక్తిగతమైన ప్రైవేట్ అంశంగా పురుషుడికి ఉంటుంది. కాబట్టి ఆ కీలకమైన ఆయుపట్టు మీద దెబ్బ కొట్టడం, లైంగికంగా దాడి చేయడం పురుషాధిపత్య సమాజం వేల ఏళ్లుగా ఎప్పుడు చేస్తుంది. కారు గ్యారేజ్లో ఉండాలి, మహిళలు ఇంట్లో ఉండాలి, అప్పుడే అవి బాగుంటాయని మాట్లాడిన రాజకీయ నాయకుడిని అత్యంత ప్రతిష్టాత్మకమైన పదవి అయిన శాసనసభ స్పీకర్గా ఒక రాజకీయ పక్షం కొనసాగిస్తుంది. ఆడపిల్ల కనిపిస్తే ముద్దైనా పెట్టాలి, లేదా ఇంకేమైనా చేయాలని మాట్లాడే ఒక సినిమా నటుడు వరుసగా శాసనసభకు ఎన్నికవుతూ ఉంటాడు. ఆ పార్టీ ఆయనకు టికెట్ ఇస్తుంది, ప్రజలు ఆయనను ఎన్నుకుంటూ ఉంటారు. ముఖ్యమంత్రిగా కూడా పనిచేసిన దళిత బహుజన వర్గాలకు చెందిన ఒక ప్రముఖ నాయకురాలిని ఒకడు వేశ్య అంటాడు. ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలని కలలుగంటున్న ఒక నాయకుడు ప్రస్తుతం ఆయన జీవించలేరు. లైంగిక అత్యాచారం జరిపినా మరణశిక్ష వేయకూడదని వాదించడం కోసం లడకే లడకే హై గల్తీ హో జాతి హై అంటాడు. ఆయన మహిళా రిజర్వేషన్లు కూడా వ్యతిరేకించినవాడు. పశ్చిమ బెంగాల్లో ఒక రాజకీయ పక్షం నాయకుడు మరో వామపక్ష స్త్రీలందరిపైన లైంగిక అత్యాచారం చేయడానికి తన కార్యకర్తల్ని పంపిస్తానన్నాడు. సినీ రంగంలో ప్రఖ్యాతి చెందిన ఒక నటి రాజకీయాల్లో చేరితే ఆమె లోదుస్తులు చూశానని మాట్లాడే కుంచిత రాజకీయ నాయకులు మనకు తారసపడతారు. నన్ను ఎన్నుకున్నట్లయితే ఈ నియోజకవర్గంలో రోడ్లన్నీ ఫలానా అందాల నటి చెక్కిలలాగా మెరిపిస్తానంటాడు మరో ప్రబుద్ధుడు. ఒకవేళ ఆ స్త్రీలే రాజకీయాలకు వస్తే వారిని ఉద్దేశించి వాడే భాష కూడా ప్రత్యేకమే. వాళ్ళను లైంగికంగా వేధించడం, సంబంధాలు అంటగట్టి వ్యక్తిత్వ హసనం చేసి మొత్తంగా రాజకీయ రంగం నుండే పారిపోయేలా చేస్తారు. లేదా పురుషాధిపత్యాన్ని అంగీకరించి లొంగి ఉండేలా వాళ్ళని తయారు చేసేందుకు ప్రయత్నిస్తారు. ఇదంతా కూడా మనం మీడియా అని మాట్లాడుకుంటున్న వ్యవస్థలో పత్రికలు కానీ, కొంతమేరకు ఇరవై నాలుగు గంటల న్యూస్ ఛానల్ కానీ ప్రచారం చేస్తున్నవి కాదు. ఇటువంటిదంతా ఏ స్వీయ నియంత్రణ కానీ చట్టాలు కానీ లేని సామాజిక వేదిక మాధ్యమాల కారణంగా జరుగుతుంది. ఉదాహరణకు ఒక సంఘటన జరుగుతున్న చోటికి లేదా ఒక సమాచారం తమకు అందినప్పుడు ఒక పత్రికా విలేకరి, ఒక న్యూస్ ఛానల్ ప్రతినిధి, ఓ ట్యూ ఒక యూట్యూబర్ వెళ్ళినట్లయితే ఆ పత్రికా విలేకరి తాను సేకరించిన సమాచారాన్ని తీసుకొచ్చి వార్తగా రాసి పత్రికా ఆఫీసులో ఇస్తే దాన్ని సరిదిద్ది అది ఉచితమో కాదో తేల్చి వార్తకు పనికొస్తుందో లేదో నిర్ణయించి ప్రచురించే వాళ్ళు ఉంటారు. ఛానల్లో కూడా దాదాపు అదే జరుగుతుంది. మరి యూట్యూబర్ల సంగతి ఏమిటి? వారు చూసి సేకరించిన సమాచారాన్ని ప్రచారంలోకి తీసుకురావచ్చునా లేదా అనే విషయాన్ని ఎవరు నిర్ణయించాలి? అవతల వాడికి స్వేచ్ఛ ఉంది, మాట్లాడాడు కాబట్టి యువతల వాడికి దాన్ని ప్రచారం చేసే హక్కు ఉందని ఎవరైనా మాట్లాడితే ఇప్పటికే ఇటువంటి ధోరణి వల్ల భ్రష్టు పడుతున్న సమాజం మరింత దుర్భరంగా తయారు కావడం ఖాయం. ఆంధ్రప్రదేశ్లో తాజాగా జరిగిన సంఘటన విషయానికి వస్తే, మళ్ళీ వస్తే మాజీ ముఖ్యమంత్రి కుటుంబం మీద దుర్మార్గమైన వ్యాఖ్యలు చేసిన యూట్యూబర్ పైన అక్కడ ప్రభుత్వం కేసు పెట్టి అరెస్ట్ చేసినట్లు వార్తలు వచ్చాయి. అభినందించాల్సిందే. కానీ అంతటితో ఆగకుండా ఆ ధోరణి అతనిలో, అతని లాంటి వాళ్ళలో ఎందుకు పెరిగిపోతుంది, ఎవరంటే చూసుకునేటువంటి వాళ్ళు చెలరేగిపోతున్నారన్న విషయాల్ని లోతుగా పరిశీలించి అవాకులు చెవాకులు పేలి తమ ప్రత్యర్థుల మీద బురద చల్లి వాళ్ళను అప్రతిష్ట పాలు చేయడం కోసం తామే పోషిస్తున్న ఆ దుకాణాలను మూసేస్తే బాగుంటుంది. మాజీ ముఖ్యమంత్రి కుటుంబ ప్రతిష్టను దిగదార్చే నీచానికి ఒడిగట్టిన ఆ యూట్యూబర్కి ఇది కొత్త కాదు. గతంలో అతను ప్రతిపక్షానికి సంబంధించిన మహిళా నాయకుల పట్ల ఎంతో కాలంగా జర్నలిజం వృత్తిలో ఉండి విశ్లేషకులుగా జనంలోకి వెళ్లి మాట్లాడుతున్న, వివిధ మాధ్యమాల్లో తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న, సమాజంలో ప్రతిష్ట కలిగిన పెద్ద మనుషుల మీద కూడా అనుచితంగా వ్యాఖ్యలు చేయడం అనేది ఆ యూట్యూబర్తో సహా పలువురికి అలవాటుగా మారింది. ఈ ధోరణి మార్చడం ఎలా అంటే కొమ్మల్ని నరికితే సరిపోదు, ఆ విషవృక్షానికి ఒకటి వేలతో సహా పెకిలించి వేయాలి. లేకపోతే ఈ సంస్కృతి మొత్తం సమాజ విలువల పతనానికి దారితీస్తుంది. రాజకీయ వ్యవస్థ ఆలోచనలో మార్పు రావాలి. అంతవరకు ఇవి సాగుతూనే ఉంటాయి. అందుకు దీని గురించి కేవలం ప్రజలు, మీడియా ఆలోచిస్తే సరిపోదు. మొత్తం రాజకీయ వ్యవస్థ ఈ ధోరణి గురించి మాట్లాడాలి. రాజకీయ నాయకులు ఏ కారణాలతో ఇలాంటి ధోరణి ప్రోత్సహించినా అది తప్పే. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఈ విలువల పతనాన్ని ఆపేందుకు అన్ని రాజకీయ పక్షాలు ప్రయత్నం చేయాలి. సమాజంలో స్త్రీల గురించి నీచంగా, నిందాపూర్వకంగా ఎవరూ మాట్లాడని స్థితి తీసుకురావడానికి మనకు రాజకీయ వ్యవస్థ పనిచేయాలే తప్ప అధికారమే పరమావధి, ఏ విలువలతో పని లేదు అని ఎవరైనా అనుకుంటే అది వాళ్ళ కర్మ.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.